మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మా, ఆడవాళ్ళ గురించి మనం మాట్లాడుకుంటే ముఖ్యంగా ఆడవాళ్ళు ఎక్కువ టైం గడిపేది వంటగదిలో.
హ్మ్. హ్మ్.
అయితే వంటగదిలో కూడా కొన్ని చిన్న చిన్న తప్పులు జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
అలాంటి తప్పులు జరిగినప్పుడు లక్ష్మీదేవి రాదు అని చెప్పేసి అంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఆ తప్పులేంటి? ఎలాంటి తప్పులు చేయడం వల్ల లక్ష్మీదేవి రాదు?
ఇంకోటి సంగతి చెప్పాలమ్మా.
హ్మ్.
వంటగదిలో ఆడవాళ్ళు ఉంటారు అన్నది ఒకప్పటి మాట. ఇప్పుడు వంటగదిలో మగవాళ్ళు కూడా ఉన్నారు ఒకటి.
<laughs> హ్మ్.
రెండోది, ఆ తప్పు ఆడవాళ్లే కాదు మగవాళ్ళు చేసినా తప్పు తప్పే.
ఆహా!
కనుక వంటగదిలో చెయ్యకూడని తప్పులేమిటి అన్నది మనం చెప్పుకోవాలి.
హ్మ్.
అయితే ఎక్కువ సామ్రాజ్యం ఆడవాళ్ళదే కనుక అది దానికి వాళ్ళకి చెప్పారు.
ఆ!
చిత్రం ఏమిటంటే ఉద్యోగం చేస్తే కూడా వంటగది ఆడవాళ్ళదే, అది
ఆ! అవునమ్మా.
అదే కదా.
హ్మ్.
సరే, మొత్తానికి ఈ సామ్రాజ్యం మీద ఆధిపత్యం ఆడవాళ్ళు వదులుకోలేకపోతున్నారో లేకపోతే అక్కడికి వచ్చి తమ పెత్తనం చేయడం చేత కాకపోయిందో మగవాళ్ళకి తెలియదు, కానీ ఇంకా అక్కడ మిగిలిపోయింది.
<chuckles> <laughs> ఆ ఒక్క చోటుని మాత్రం మగవాళ్ళు ఆడవాళ్ళకి వదిలేశారమ్మా.
కారణం వదిలేశారంటే ఎందుకు చేతకాక వదిలేశారా, వీళ్ళు వదిలిపెట్టలేదా, రెండు ఆలోచిద్దాం.
<laughs> అవును.
సరే, వదిలేసేయండి ఆ విషయం.
<chuckles> ఆ!
మొత్తానికి అది ఆడవాళ్ళ సామ్రాజ్యంగా, అసలు వంటిల్లే కదమ్మా, ఇల్లంతా కూడా ఆడవాళ్ళ సామ్రాజ్యమే, అందులో అనుమానం లేదు.
హ్మ్.
ఎందుకంటే గృహిణి అన్నారే కానీ గృహుడు మొదలైన పదాలు ఏం లేవు మనకి కదా.
హ్మ్.
ఇల్లాలు అన్నారు కానీ ఇల్లాడు అని మగవాళ్ళకి లేదు.
<chuckles>
ఇంటికి సంబంధించి ఎప్పుడూ కూడా ఆడవాళ్ళతోనే దానికి ప్రమేయం వస్తుంది. అలాంటిది వంటింట్లో చేయకూడని తప్పులంటే అశుచిగా ఉండకూడదమ్మా.
హ్మ్.
ఎందుకంటే ఆరోగ్యానికి హాని కదా. ఇంటిల్లిపాదికి అనారోగ్యం ఉంటుంది వంటింట్లో బాగుండకపోతే. బూజు పట్టనీయకుండా చూసుకోవాలి.
హ్మ్.
బూజు పడితే దాంట్లో ఉన్న సాలీడు లేకపోతే అందులో చిక్కుకుపోయిన ఏగో దోమో కిందకి పడ్డాయంటే దానివల్ల ప్రాణాంతకం అవుతుంది అని చెప్పలేం కానీ అసహ్యం కదా.
హ్మ్. అవునమ్మా.
ఎన్ని రకాలైన వ్యాధులన్నా రావచ్చు. ప్రాణమైతే ఆ క్షణాన పోకపోవచ్చు, విషం కాకపోవచ్చు, కానీ దానివల్ల ఎన్ని రకాలైనటువంటి అనారోగ్యాలు వస్తాయి.
హ్మ్. హ్మ్.
సాలీడు ఉండేటప్పటికి దాన్ని తినడానికి బల్లి వస్తుంది.
హ్మ్.
బల్లి వస్తే బల్లి వదిలేటటువంటి విసర్జించే దాని గొద్దెలు అంటారే, అవి ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి.
హ్మ్. అవును.
మరి అవి ఎంత అసహ్యం, అవి ఎక్కువ అనారోగ్య కారణం అంటారు.
హ్మ్.
బల్లి పడిన దానికన్నా కూడా దాని విసర్జన ఉంది, అది ఎక్కువ అనారోగ్యం.
హ్మ్. హుహు.
కనుక బల్లులు రాకుండా ఉండాలి అన్నా, ముందర సాలీళ్ళు లేకుండా ఇల్లంతా శుభ్రంగా ఉండేట్టు చూడాలి.
శుభ్రంగా ఉంచుకోవడం అనేది ఉత్తమం.
ఎప్పుడైతే శుభ్రంగా ఉందో ఈగలు దోమలు రాకపోతే సాలీళ్ళు ఉండవు.
హ్మ్.
అవి తినడానికి సాలీళ్ళు వస్తాయి, సాలీళ్ళని తినడానికి బల్లులు వస్తాయి.
హ్మ్. బల్లులొస్తాయి.
ఇవన్నీ చేరిన తర్వాత అక్కడ వాతావరణం బాగుండకపోతే, వాతావరణం చెమ్మగా ఉంటే, తడి తడిగా ఉంటే, చీకటిగా ఉంటే ఇది మాకు అనుకూలమైన ప్రదేశం అని చెప్పి చేరే ఉన్నాయి బొద్దింకలు.
హ్మ్. వంటగది శుభ్రంగా ఉండకపోవడం వల్ల ఇన్ని జీవులకు ఆశ్రయం అవుతుందది.
అయ్యో మరి అంతే కదా.
<laughs>
ఆహారం మీద మూతలు పెట్టకపోవడం.
హ్మ్.
ఆహారం మీద ఎప్పుడైతే మూతలు పెట్టరో అప్పుడు అన్ని రకాలైనటువంటి వ్యాధులు వచ్చి ఉంటాయి.
హ్మ్.
తప్పనిసరిగా ప్రతి దాని మీద మూత ఉంచాలి.
హ్మ్.
అందులోనూ ఏదన్నా ఒక వస్తువు మీద ఎప్పుడన్నా మర్చిపోయినా ప్రమాదం కాదు, కానీ ఏదో అనారోగ్యం, అసహ్యం ఇలాంటివన్నీ ఉన్నా ఉప్పు మీద మాత్రం ఎప్పుడు మూత లేకుండా ఉంచకూడదు, కొంచెం సేపు కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉప్పుకి పూర్వం ఏం చెప్పేవాళ్ళంటే, ఉప్పు తొట్టె మీద, తొట్టెల్లో వాడేవారు కదా, ఉప్పు తొట్టె మీద మూత లేకపోతే దాంట్లో పాములు వచ్చి విషం కక్కుతాయి అని చెప్పేవాళ్ళు. పాము ఇక్కడికి వచ్చి విషం ఎందుకు కక్కుతుందో నాకు ఇప్పుడు అర్థమయ్యేది కదా చిన్నతనంలో.
హ్మ్.
వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చి ఉప్పు తొట్టె ఉప్పు జాడీల మీద ఎందుకు విషం కక్కుతుంది అని.
నెగెటివ్ ఫోర్సా అమ్మా?
Negative energy.
ఆహా! <chuckles>
ఉప్పు నెగిటివ్ ఎనర్జీని వెంటనే ఆకర్షిస్తుంది. మనం దిష్టి తీసేది కూడా ఉప్పుతోనే కదమ్మా.
హ్మ్. అవునమ్మా.
నెగిటివ్ ఎనర్జీని ఆకర్షించగానే తీసుకెళ్ళి అవతల పారేస్తున్నాం, దిష్టి తీస్తున్నాం.
హ్మ్.
ఇంకా కొంతమంది ఇళ్లల్లో అక్కడక్కడ రాళ్ల ఉప్పు పెడుతూ ఉన్నారు.
హ్మ్.
నెగిటివ్ ఎనర్జీని ఇలా ఓపెన్గా ఉంటే ఆకర్షించగలిగినటువంటి లక్షణం ఉంది కదా.
హ్మ్.
అట్లాంటప్పుడు ఉప్పు మీద మూత లేకుండా ఉంటే మన ఇంటికి ఎవరైనా వచ్చినా, పరిసరాల్లో ఉన్న, వాతావరణంలో ఉన్న, ఎక్కడ ఏ నెగిటివ్ ఎనర్జీ ఉన్నా అది గ్యాదర్ చేస్తుంది. అది మన ఆహారంలో వేసుకుంటే ఏమవుతుంది,
మనలోకెళ్ళిపోతుంది కదమ్మా అది.
వెళ్ళిపోతుంది కదా.
హ్మ్.
అంచేత ఎప్పుడూ కూడా ఉప్పు మీద మూత తీసి ఉంచకూడదు.
హ్మ్.
అలాగే కట్ చేసినటువంటి ఉల్లిపాయలు, ఈ మధ్య చాలామంది ఇళ్లల్లో ఉల్లిపాయ లేకపోతే వంట ఎట్లా చేస్తారని అడిగేవాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్.
చాలా ఆశ్చర్యం. మా ఇంట్లో ఉల్లి వాడమని ఎవరైనా అన్నట్టయితే మీ ఇంట్లో వంటలు ఎట్లా ఉంటాయండి అని అడుగుతారు.
హ్మ్.
అంత ఆశ్చర్యంగా ఉండి ఉల్లిపాయ తరుక్కోవడం అనేది తప్పనిసరిగా వాడుతున్నారు. అటువంటి వాడకంలో ఉల్లి వాడేటప్పుడు ఎప్పుడెప్పుడు చేస్తానులే, అన్నిట్లో ఒక కావాలి కదా అని చెప్పి ముందరే తరిగేసి అక్కడ సిద్ధంగా పెట్టుకుంటారు.
హ్మ్.
ఎట్టి పరిస్థితుల్లో ఉల్లిపాయ తరిగి ఓపెన్గా పెట్టకూడదు.
హుహు.
ఓపెన్గా పెట్టినటువంటి పచ్చి ఉల్లిపాయ గనక మనం వాడినట్టయితే 100 రోగాలు వస్తాయి. అన్ని రకాలైనటువంటి వ్యాధులు, బ్యాక్టీరియాని ఉల్లి ఆకర్షిస్తుంది.
జనరల్‌గా చిన్నప్పటి నుంచి ఉల్లి గురించి విన్న మాట, ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చెయ్యదు అని చెప్పేసి అంటారు.
ఆ మాట చెప్పింది వెల్లుల్లి గురించమ్మా, నీరుల్లి గురించి కాదు.
హ్మ్. హుహు.
వెల్లుల్లి ఆరోగ్యానికి చాలా మంచిది.
హుహు.
ఔషధంగా వాడితే, రోజు ఆహారంలో తీసుకుంటే ఔషధంగా వాడాల్సిన సందర్భంలో పనిచేయదు, ఆహారం అయిపోయి.
హ్మ్.
అంచేత ఔషధంగా వాడేవారు. అది చెప్పేది వెల్లుల్లి గురించి.
ఓహ్! ఇన్ని రోజులు అది ఉల్లి గురించి అనుకుంటున్నాను.
అదే
కాదు, వెల్లుల్లి గురించి. హ్మ్.
అయితే ఉల్లి కూడా చెడుదేం కాదు, కొంచెం తమో గుణ ప్రధానమైన ఆహారం గనక శారీరక శ్రమ చేసేవాళ్ళు, ఎక్కువ అలిసిపోయినటువంటి వాళ్ళు, కండరాలతో శ్రమ చేసేవాళ్ళు, వాళ్ళు తినాల్సిన అవసరం ఉంది.
హ్మ్.
కానీ బుద్ధిజీవులకు అవసరం లేదు అది.
హ్మ్. హుహు.
మనసుతో పనిచేసేటటువంటి వాళ్ళకి, నాలుకతో పనిచేసేటటువంటి వాళ్ళకి ఉల్లి దూరంగా ఉంచటం మంచిది.
ఆహా!
అది అయితే అది దానివల్ల ఏమిటి అంటే, ఉల్లిపాయ కట్ చేసి ఓపెన్ పెట్టారు అంటే అన్ని రకాల బ్యాక్టీరియా అనేది ఆకర్షిస్తుందట.
హ్మ్. హ్మ్.
దీనికి ఈ మధ్యకాలంలో మనకు పూర్వులు చెబితే ఆ ఉల్లిపాయ అలా తరిగి ఉంచకూడదు అని చెప్తే మనం నమ్మల.
హ్మ్.
ఈ మధ్యలో డెంగ్యూ వ్యాధి చాలా బాగా ఉన్నటువంటి సమయంలో కొంతమందికి రాలేదు, అందరికీ వచ్చిన.
హ్మ్.
ఏమిటి అంటే వీళ్ళు ఉల్లిపాయలు ఉన్నటువంటి గదిలో పడుకునేవాళ్ళట, ఉల్లిపాయ ఉన్న బస్తాలు ఉన్న గదిలో.
ఆహా!
ఎందుకు వీళ్ళకి రాలేదని అప్పుడు పరిశోధన చేస్తే ఆ పరిసరాల్లో ఉన్నటువంటి ఆ బ్యాక్టీరియా అంతా కూడా ఉల్లిగడ్డల్లోకి వెళ్ళిపోయింది, ఆ ప్రాంతంలో లేదు.
ఓహ్!
అందుకని బాగా అప్పుడు డెంగ్యూ బాగా ఉంది, 5-6 ఏళ్ల క్రితం వచ్చింది.
హ్మ్.
అప్పుడు చెప్పారు, ప్రతి వాళ్ళు ఒక ఉల్లిపాయ కట్ చేసి మీ గదుల్లో పెట్టుకుంటూ ఉండండి, డెంగ్యూకి సంబంధించిన బ్యాక్టీరియా ఇవారి దరిదాపుల్లోకి రాదు అని చెప్పి
హ్మ్.
చెప్పడం కూడా జరిగింది.
హుహు.
అంచేత ఎప్పుడూ కూడా కట్ చేసి ఒక 5 నిమిషాలకు కూడా వీలైతే 5 నిమిషాలకు మించి ఉల్లిపాయలను ఓపెన్గా పెట్టద్దు.
ఉప్పెలా అయితే నెగెటివ్ ఎనర్జీని తీసుకుంటుందో, ఉల్లిపాయ కూడా బ్యాక్టీరియా అనేది తీసుకుంటుందనమాట.
బ్యాక్టీరియా, వైరస్ ఇట్లాంటి వాటన్నిటిని ఆకర్షిస్తుంది అది.
హ్మ్.
అంచేత ఇవి ఎప్పుడూ కూడా బయట ఉంచడానికి వీల్లేదు.
హ్మ్.
అంచేత ఈ దరిద్రం, ఉప్పు మీద మూతలే దరిద్రం అంటారు.
హ్మ్.
ఉప్పు మీద మూతలే దరిద్రం ఏమిటి?
హ్మ్.
అనారోగ్యం వస్తుందనే ఉద్దేశం.
హ్మ్.
కనుక శుచిగా ఉండాలి, తడి లేకుండా ఉంచాలి, గాలి వచ్చేటట్టు ఉండాలి, గాలి బాగా వచ్చేటట్టు. ఇప్పుడు అందరూ బాగా నీట్గా ఉండాలని చెప్పి తలుపులు గట్టిగా వేసేసేటటువంటి వాటిల్లో పెట్టేస్తూ ఉంటారు.
హ్మ్.
గాలి సోకక లోపల ఉన్న పదార్థాలన్నీ ఉక్కినట్టు అయిపోవా?
హ్మ్.
అందులో అనేక రకాలైనటువంటి జీవులు బతుకుతూ ఉండవా?
హ్మ్.
చీమలు, దోమలు, ఇలాంటి రకరకాల చిన్న చిన్న పురుగులు, సిల్వర్ ఫిష్ లాంటివి ఇవన్నీ అక్కడ లోపల వస్తాయి.
అవును. హ్మ్.
కనుక గాలి వెలుగు బాగా పారేట్టు ఉండాలి.
హ్మ్.
వంటింట్లో ఉండేటటువంటి అల్మైరాలు మొదలైనటువంటి వాటన్నింటికీ కూడా గాలి వెళ్ళడానికి తగినటువంటి జాలీలు లాంటివి పెట్టించడము, లేకపోతే వుడెన్గా మీరు కబోర్డ్స్ చేయించుకున్న వాటికి చిల్లులు పెట్టి గాలి లోపలికి బయటికి లోపలికి వెళ్ళేట్టు చేసుకోవడము చాలా మంచిది.
హ్మ్. హ్మ్.
అంతేకాదమ్మా, ఎప్పుడు కూడా కిచెన్లో ఒక్కటైనా కిటికీ తలుపు తెరిచి ఉండాలి.
హ్మ్.
వెంటిలేటర్ ఉంటే మంచిది.
హ్మ్.
బై మిస్టేక్ గ్యాస్ ఏదన్నా లీక్ అయినా వెంటనే ప్రమాదం కాకుండా ఉంటుంది.
హ్మ్.
పొరపాటున గ్యాస్ లీక్ అయింది, తలుపులన్నీ వేసున్నాయి, స్విచ్ వేసాం మనం, చాలు కదా భగ్గుమండానికి,
అవునమ్మా. ఆ కిటికీ ఉన్నట్లయితే ఆ గ్యాస్ అనేది బయటికి పోవడం వల్ల చాలా వరకు సేవ్ అవుతాము.
చాలా వరకు అవుతుంది.
హ్మ్.
అందువల్ల కిటికీ తలుపులు, ఒక్క కిటికీ తలుపన్నా, అసలు వెంటిలేటర్ ఫుల్ ఉంటే మరీ మంచిది, ఒక్క కిటికీ తలుపన్నా కిచెన్లో తెరిచి ఉండడం అన్నది ప్రధానంగా అందరూ గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం.
హ్మ్. హ్మ్. చాలా బావుంది.
<laughs> నమస్తే.
<laughs> నమస్తే అమ్మా.